మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, మనందరం చూసాం కదండి. కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాలు వచ్చేస్తాయి, మూడు సంవత్సరాల్లో మనమే అధికారంలోకి వస్తాం అంటాడు అతను. ఎలా కళ్ళు మూసుకుని మూడు సంవత్సరాలు గడిపేస్తే ఆటోమేటిక్గా సీఎం అయిపోతాడా? లేకపోతే ఏదైనా జెంట్లమెన్ ఒప్పందం ఉందా? చంద్రబాబు నాయుడు గారు మూడు సంవత్సరాల తర్వాత రాజీనామా చేసి ఎలక్షన్ లేకుండా జగన్ గారికి ముఖ్యమంత్రి చేసేయాలని చెప్పేసి ఏమన్నా జెంట్లమెన్ ఒప్పందం ఏమన్నా కుదుర్చుకున్నారా ప్రజలకు తెలియకుండా? రాజ్యాంగంలో ఏమన్నా మార్పు చేశారా? ఏంటైంది ధీమా? కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాల తర్వాత మేమే వస్తాం, అసలుకు వడ్డీ తీసుకుంటాం అంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అయింది కదా, ఈ వన్ ఇయర్లో వీళ్ళు బాగా బ్యాడ్ అయిపోయారని ఆయన అనుకుంటున్నాడు బెంగళూరులో కూర్చుని. ఇక్కడ క్షేత్రస్థాయిలో వైసీపీ వాళ్ళు అతనికి ఇచ్చే సమాచారం కూడా అంతే. సార్ మనకు అదిరిపోతుంది, అక్కడ అలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, మనం ఉన్నప్పుడు తెగేసేసేవాళ్ళు డబ్బులు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏం ఇవ్వట్లేదు అనేటప్పటికి ఆయన నిజం అనుకుంటున్నాడు. కానీ అసలు విషయం ఏంటంటే వన్ ఇయర్లో కూటమి బ్యాడ్ అవటం కాదు, కూటమి బలపడిపోయింది. ఓ పక్కన తల్లికి వందనం, బ్రహ్మాండమైన రేటింగ్ ఇచ్చింది పార్టీకి, ప్రభుత్వానికి, కూటమికి. ఓ పక్కన పెన్షన్స్, ఏరియస్తో కూడిన మొదటి నెల పెన్షన్, త్వరలోనే అన్నదాత సుఖీభవ, త్వరలోనే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సిలిండర్కి డబ్బులు ఈ సంవత్సరంలో. ఇవి కాక అభివృద్ధి, పెట్టుబడులు, ఉద్యోగ కల్పన, ఇవన్నిట్లో కూడా ఈ వన్ ఇయర్లో సక్సెస్ అయ్యేసరికి కూటమి ప్రభుత్వం ప్రజల్లో సక్సెస్ అయిపోయింది. ఇంక తిరుగులేదు అన్నట్లుగా ప్రజలు విపరీతమైన ఆదరణ చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పీ ఫోర్ కావచ్చు, పీ ఫోర్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది పబ్లిక్ నుంచి. ఆయన డిఫరెంట్గా ప్రతి నెల ఒక గ్రామం, ఒక కుటుంబాన్ని ఎంచుకోవటం, అక్కడికి రావటం, వాళ్ళ బాగోగులు చూడటం, చక్కగా మాట్లాడి వెళ్ళటం, ఇదంతా కూడా జనానికి ఒక కొత్త తరహా పరిపాలన అందించిన అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. సో జగన్ అనుకున్నట్టు బ్యాడ్ అవ్వలేదు, బలపడిపోయింది ప్రభుత్వం, స్ట్రాంగ్ అయిపోయింది. ఇక రెండోది ఏంటంటే, మొన్న ఎలక్షన్లో నలభై శాతం ఓట్లు మాత్రమే జగన్ గారికి వచ్చాయి. అంటే నలభై శాతం ఓటింగ్ ఉంది.
అది సరిపోదు కదా. మూడేళ్ళు వచ్చిన ఎలక్షన్, నాలుగేళ్ళు వచ్చిన నలభై శాతానికి పెరగాలి. పెరగాలంటే ఓట్లు చీలిక జరగాలి. జరగాలి అంటే ఈ మూడు పార్టీల్లో భిన్నాభిప్రాయాలు రావాలి. కానీ దాని ఛాన్స్ లేదే. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ త్రిమూర్తుల్లాగా, ముగ్గురు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి వెళ్ళిపోతూ ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బంధం చాలా దృఢమైన బంధం. ఆయన చాలా డైరెక్ట్గా చెప్పాడు పవన్ కళ్యాణ్, మరో పాతిక సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి ఉండాలి, ఉండి తీరాలన్నాడు అతను కదా. అంటే అతను కంకణం కట్టేసుకున్నాడు. గతంలో ఎటువంటి మాయా, మర్మం, మచ్చ ఏమీ లేదు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. మరి ఇదే పోరాటం ఇరవై తొమ్మిదిలో కూడా చేస్తారు. మరి అప్పుడు ఈ నలభై శాతం ఓటింగ్ తగ్గుతుంది కానీ పెరగదు కదా ఇతనికి. మరి ఎలా అనుకున్నాడు ఇతను మూడేళ్ళు అధికారంలోకి వచ్చేస్తా అని చెప్పేసి? అంటే అవగాహన రాహిత్యమా, మూర్ఖత్వమా, ఏమనుకోవాలి జగన్ గారిని మనం? ఇక మూడోది ఏంటో చెప్పనా, పార్టీ నాయకుల్లో క్రమశిక్షణ. విపక్ష నాయకులుగా ఉన్నటువంటి వీళ్ళు క్రమశిక్షణతో కూడినటువంటి ప్రజల్లో సానుభూతి తెచ్చుకునే విధంగా వీళ్ళ ప్రవర్తన తీరైతే లేదు. మహిళలను దూషించటం, మహిళల మీద విరుచుకుపడటం, రప్ప రప్ప అంటాం, నరికేస్తానంటాం, గంగమ్మ జాతరలో పొట్టేలు తల నరికినట్టు ఇలాగా హింసను ప్రేరేపిస్తూ కొన్ని కింది స్థాయి నాయకులా కాదు, స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీటే ఒక హింసను ప్రేరేపిస్తూ, హింస చేస్తున్న వాళ్ళని ప్రోత్సహిస్తూ అతను ప్రెస్ మీట్ పెట్టాడు. మరి నేటి జనం దాన్ని అస్సలు, నేటి జనం కాదు, ఆంధ్ర జనం హింసను ప్రోత్సహించేవాడిని, హింస అల్లకల్లోలో సృష్టించేవాడిని ఎప్పటికీ మెచ్చుకోరు. అతను ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, సీఎం అయినా సరే, ఎవరైనా సరే సౌమ్యంగా ప్రజల్లో మంచితనంగా ఉంటేనే ప్రజలు అతన్ని ఆదరిస్తారు. అది మన ఆంధ్ర ప్రజల గొప్పతనం. అంతేగాని నేను గవర్నమెంట్ వచ్చాక నేను పొడి చేస్తాను, నరికేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తానంటే ముందు వాళ్ళు భయపడిపోతారు. తటస్థ ఓటర్లు ఉంటారు మన ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు పైకి మాట్లాడరు, వింటారు, చూస్తారు, చదువుతారు, అంతే. ఎలక్షన్ వచ్చాక వాళ్ళు చేయవలసింది చేస్తారు. వాళ్ళు ఇటువంటి స్టేట్మెంట్లు వాళ్ళు మెచ్చుకోరు, నొచ్చుకుంటారు, కానీ బయటపడరు. సో ఈ మూడు అంశాల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజు మైనస్ పాయింట్లే తప్పితే ప్లస్ పాయింట్ అయితే లేవు. మరి ఇటువంటి సమయంలో మూడు సంవత్సరాల్లో మనమే రూలింగ్లోకి వస్తాం, అసలుకు వడ్డీ తీసుకుంటాం అనే మొక్క ఈ నోటంట ఎలా వచ్చింది?
అంటే గర్వం, అహం ఏమి చావలేదు ఆయనలో. కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాలు, కళ్ళు మూసుకుంటే మూడేటండి ముప్పై సంవత్సరాలు పోతాయి. కానీ అధికారంలోకి రావటం అంటే మాటలా? జనంలో ఇతని పట్ల సాఫ్ట్ కార్నర్ ఏది, సానుభూతి ఏది? మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత, మద్యం భోగతం బయటపడిన తర్వాత నిజంగా వైఎస్ఆర్సీపీ ఎంత డ్యామేజ్ అయిందంటే ప్రజల్లో మామూలుగా డ్యామేజ్ అవ్వలేదు. ఏదైతే సాంప్రదాయక ఓటింగ్ ఎస్సీ బీసీ మైనార్టీస్ నా ఓట్లు నా బలం అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారో, ఈ మీ ఈ మద్యం భోగత వచ్చిన తర్వాత ఈ సాంప్రదాయ ఓటింగ్ అంతా కూడా కూటమికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు మెండుగా కనపడుతుంది. వాళ్ళు మెచ్చుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డిని. ఇన్ని తప్పులు చేశారా, మా ఆరోగ్యాలు ఇలా పాడైపోయాయా, అయ్య బాబోయ్, మేము ఏదో మాకున్న అలవాటుకి కొంచెం కొద్దో గొప్ప ఇంటికి వచ్చాక ఆ పొలంలో పని చేసిన తర్వాత కాస్త కోస్త తీసుకునే అలవాటు ఉంది, మరి మన లోపల ఏమేమి పోయినాయో అని చెప్పేసి వాళ్ళలో ఒక మదన పడే పరిస్థితి వచ్చింది. మరి ఈ నేపథ్యంలో ఎలా వచ్చేస్తాడు ఇతను? మూడు సంవత్సరాల తర్వాత నాదే అంటాడేంటి? ఏంటా ధైర్యం? లేకపోతే ఈవీఎంని ఏమైనా ట్రాప్ చేసేస్తాడా? ఏం అర్థం అవ్వట్లేదు. చిత్రమైనటువంటి స్టేట్మెంట్ అది, ప్రజలకు అర్థం కాని స్టేట్మెంటు, ప్రజల గంధ గందరగోళాన్ని సృష్టించే స్టేట్మెంట్ అది. Thank you.